కొన్ని మార్లు సిద్ధపడకుండా వెళ్ళిపోతాము. మందిరంకు వెళ్తాము, రెగ్యులర్గా ప్రతి ఒక్క కూడికకు హాజరవుతాము, ఆదివారం కూడా హాజరవుతాము. అయితే నీ గురించిన ఉద్దేశముల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుని ఎదుటకు ఆదివారం నీ వెళ్ళినప్పుడు నీ కొరకు, నీ వ్యక్తిగత జీవితం కొరకు, నీ కుటుంబ జీవితం కొరకు ముందుగా దేవుని ప్రార్థించు, దేవుని యొక్క విన్నపం చేయి. హన్నా విన్నపం చేసింది, ప్రభువా నాకు ఒకటి కొదువుగా ఉందని అడిగింది. ఆమె అడుగుటను బట్టి దేవుడు దయచేసినాడు. కాబట్టి మనం ఆదివారం మందిరం వెళ్తున్నప్పుడు ముందుగా మన సమస్యలను, ముందుగా మన కుటుంబం యొక్క సమస్యల గురించి ప్రార్థించినప్పుడు మనము అనేక ఆశీర్వాదములు, సమాధానములు పొందుకునే వారముగా ఉంటాము. మనకు సమా ఇతరుల గురించి ఆదివారము ప్రార్థనకు వెళ్తున్నాము, ఆదివారము ప్రార్థనలో పాల్గొంటున్నాము. అయితే మనము మన గురించిన ప్రార్థన ఎక్కువగా ఉండాలి, మన కుటుంబం గురించిన ప్రార్థన ఎక్కువగా ఉండాలి. అప్పుడు దేవుడైన యెహోవా నా బిడ్డ నిరంతరం.